సో ఇప్పుడు లేట్గా ప్రెగ్నెన్సీ అండ్ పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్నారు. సో 30s తర్వాత ప్లాన్ చేసుకుంటున్నారు. సో 25 ఇయర్స్ ఆ టైంకి వాళ్ళకి ఇలా నాలెడ్జ్, అవేర్నెస్ ఉంది. సో వాళ్ళందరూ కూడా ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవచ్చా? సో వాళ్ళని సజెస్ట్ చేస్తారా?
సో ఒకటండి, సోషల్ ఫ్రీజింగ్ అనేది ఒకప్పుడు ఓన్లీ సెలబ్రిటీస్ చేసుకునే వాళ్ళు, ఏంటిది అనుకునే వాళ్ళం. అంటే వాళ్ళ జీన్స్ వాళ్ళే ఇప్పుడు లేట్గా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఒకప్పుడు అంటే ఓన్లీ సెలబ్రిటీస్ అట్లా లేట్ మ్యారేజెస్ అట్లా అనుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఎవ్రీబడి అంటే చాలామంది చదువుకుంటున్నాము అందరము. సో వెంటనే ప్రెగ్నెన్సీ, వెంటనే పిల్లలు వద్దు, అసలు వెంటనే పెళ్ళొద్దు అనే వాళ్ళే చాలా ఎక్కువైపోయారు. కెరియర్లో సెటిల్ అయ్యాకనే దాని తర్వాత ప్లాన్ చేస్తాము అని అంటారు. సో ఇప్పుడు కెరియర్లో సెటిల్ అయ్యేదాకా మనం చూడాలంటే ఈ బయోలాజికల్ క్లాక్ అనేది ఆగదండి. ఈ చాలామంది అడుగుతుంటారు క్లాక్ is ticking, ఎప్పుడు పిల్లల్ని అంటారు అని. ఆ టిక్కింగ్ క్లాక్ని పాజ్ చేయొచ్చు మనం దానికి. సో దాని ఇదే సోషల్ ఫ్రీజింగ్ అనమాట. అంటే ఎవరైతే అసలు పెళ్ళే చేసుకోలేదు, ఎగ్స్ ఆల్రెడీ తగ్గుతూ ఉన్నాయి అనిపించింది అనుకోండి, సపోజ్ వాళ్ళు టెస్ట్ చేసుకున్నారు, ఎగ్ రిజర్వ్ కొంచెం తగ్గుతున్నట్టు అనిపిస్తుంది, లేదంటే వాళ్ళకి ఇప్పుడే అసలు వద్దు, మేబీ ఇంకో 10 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేస్తున్నామని వాళ్ళకి క్లారిటీ ఉంది అన్న వాళ్ళకి ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత అంటే 30s, late 30sలో 40sలో వాళ్ళకి ఎగ్ నెంబర్ తగ్గిపోతుంది, క్వాలిటీలో ఇష్యూస్ వస్తాయి, ఇవన్నీ క్లియర్గా ప్రూవ్ అయింది. సో అలాంటి వాళ్ళకి ఈ సోషల్ ఫ్రీజింగ్ అనేది చాలా ఒక బూన్ అని చెప్తామండి. అంటే వాళ్ళకి ఏంటంటే ఆ యంగ్ ఏజ్లోనే ఎప్పుడైతే మీరు అన్నట్టు వాళ్ళు టెస్ట్ చేసుకున్నారు, 20sలో ప్రైమ్ ఫర్టిలిటీ ఉంటుంది. సో ఆ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకొని వాళ్ళు ఇందాక చెప్పినట్టు 10 ఇయర్స్ are ఇంకా కావాలంటే ఇంకెక్కువ కూడా వాళ్ళు అలా ఫ్రీజ్ చేసి పెట్టుకున్నారు. సపోజ్ వాళ్ళు 35 40కో ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారో, న్యాచురల్గా వస్తే ఓకే, న్యాచురల్గా రాలేదంటే ఆల్రెడీ 20sలో ఫ్రీజ్ చేసుకున్న ఎగ్స్ వాళ్ళకి వాళ్ళు దాన్ని యూజ్ చేసుకొని వాళ్ళు ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే ప్లాన్ చేస్తారో వాళ్ళకి ఆ బేబీ అనేది ఆ ఏజ్ గ్రూప్ 20sలో ఉండే హెల్దీ బేబీ 40sలో పుట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకప్పుడు ఓన్లీ హీరోయిన్స్ మనం చూస్తున్నాం చాలామందిని అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ నార్మల్ పీపుల్ కూడా చాలామంది దీనికి వస్తున్నారండి. లేట్గా ఈ మ్యారేజెస్ అనేవి లేట్గా ప్లాన్ చేయడం వల్ల, లేట్గా పిల్లల్ని ప్లాన్ చేసేవాళ్ళు. సో ఎవరైతే ఆల్రెడీ ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి ఎంబ్రియో ఫ్రీజింగ్ చేస్తాము, 10 ఇయర్స్ వరకు ఉంచుకోవచ్చు. లేదు అసలు పెళ్ళే చేసుకోలేదు అనే వాళ్ళకి వాళ్ళు పెళ్ళయి అబ్బాయి కోసం ఎందుకు చూడాలి, ఆ ఎగ్జే ఫ్రీజ్ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు, మ్యారేజ్ అయిపోయింది అన్నప్పుడు వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదంటే వాళ్ళ హస్బెండ్ స్పర్మ్ని తీసుకొని అప్పుడు దాన్ని ఇంజెక్ట్ చేసి ఎంబ్రియో ఫామ్ చేసి ట్రాన్స్ఫర్ చేయొచ్చు.